సార్. ఇంకొక జోక్ ఏంటంటే, సత్యం గారు ఆ ఒక్క సినిమా చేసి ఉండకపోతే ధవళ దాసనారాయణరావు గారు అంత దర్శకుడు అయ్యి ఉండేవాడు అన్నారు ఓ ప్రొడ్యూసర్ గారు. ఏమి అన్న మాట ఇది మాట. నేను ఏది ఎక్కడో పదవికి వెళ్ళిపోవాలి, దానికి వెళ్ళిపోవాలి అనేది కాదు, బట్ హిస్టరీని రికార్డ్ చేయాలి, అసలు ఏం జరిగింది అనేది జనానికి చెప్పాలి మనం. అందుకోసం సినిమా తీశాను నేను. అందుకోసం ఇంత రిస్క్ చేయాలన్న, రిస్క్ చేయాలి తప్పదు.
అందులో ఉన్న రిస్క్ ఏంటండి?
తీసిన వాళ్ళు లేపేస్తారు జనరల్గా, కుదరలేదు అంతే.
మిమ్మల్ని లేపలేదు, వదిలేశారు.
లేపలేదు అంతే, వదిలేశారు.
వదిలేశారు అంతే, కారణం ఏంటండి మిమ్మల్ని వదిలేయడానికి?
రెండు ఏం లేదండి, కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చాము. రేపొద్దున అది ఒక ఇష్యూ కావచ్చు, తర్వాత వాళ్ళ కాంగ్రెస్ లీడర్స్ అంతా ఉన్నారు, లేకపోతే వాళ్ళని చుట్టుకోవచ్చు, అది ఎవరినైనా చుట్టుకోవచ్చు కదా.
కానీ రంగా గారిని వదలలేదు కదా వాళ్ళు.
రంగా గారిని వదలరు, ఎందుకు వదులుతారు వాళ్ళు అంతే. వాళ్ళు గమ్మత్తు ఏంటంటే మీకు, రంగా గారు నిరాహార దీక్షలో కూర్చుని తెల్లవారితే విరమిస్తున్నారు. నేను గురుగారు ఇక్కడి నుంచి మేము శబరిమల వెళ్ళి వచ్చాం అన్నమాట, తిరిగి వచ్చాం. మర్నాడు ప్రొద్దునకి విజయవాడ చేరాలి. మర్నాడు పొద్దున విజయవాడ చేరడానికి కోరమండల్ ఎక్స్ప్రెస్ టికెట్లు ఉన్నాయి. స్టేషన్కి వెళ్ళాం, స్టేషన్కి కబురు వచ్చింది, రంగా గారిని చంపేశారు. మాకు ఇంకా అసలు ఏం చెప్పాలో తెలియలేదు, ఏం మాట్లాడాలో తెలియలేదు. వెళ్ళాం అక్కడికి, అప్పటికే శ్మశానంలో అయిపోయింది విజయవాడ. చాలా ఎమోషనల్ సీన్ అండి.
ఏదో 26 డేస్
తర్వాత నేను 20 తర్వాత గమ్మత్ ఏంటంటే, నేను తీయనియరు సినిమా, అలాంటి సినిమాలు తీయనివ్వరు అని నేను మళ్ళీ 2-3 నా ఇంటర్వ్యూలో నేను ఎప్పుడే 2 సార్లు చెప్పాను, నిజంగా తీయనివ్వరు. ఎందుకంటే రంగా గారు ఎగ్జాంపుల్, రంగా గారిని సినిమా తీద్దాం అనుకున్నాం, మళ్ళీ జరగలేదు.
ఎందుకు ఊరుకున్నారండి మరి? ఎందుకు చేయలేదు?
ఆయన ఉండగానే తీద్దాం అనుకున్నాం, నేనేమే ఆయన లేకుండా తీద్దాం అనుకున్నాను, తర్వాత లేకుండా తీద్దాం అనుకున్నాం, ఆయన ఉండగానే సినిమా తీద్దాం అనుకున్నాం. మంచి ప్రయోగం అయ్యి ఉండే ఆ సినిమా తీసుంటే.
బట్ రాధా గారి కన్నా కూడా రంగా గారు ఇంకా పెద్ద లీడర్ కదా, పెద్ద లీడర్ కదా.
బాగా పెద్ద లీడర్, అవును,
పెద్ద లీడర్ అయినప్పుడు ఆయన మీద తీస్తే ఇంకా ఒక
ఎఫెక్టివ్గా ఉండను, కానీ తీయనివ్వట్లేదు.
ఓ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి దాని మీద,
చాలా రిస్ట్రిక్షన్స్ కాదు అసలు, మరి దారుణం అనమాట. ఎందుకు ఇప్పుడు నరేంద్ర ఉన్నాడు, ఇప్పుడు రాధా గారి వాళ్ళ అన్నయ్య కూడా, వాళ్ళ అబ్బాయి, అతను పాపం ముసలిపడ్డాడు. నేను సినిమా తీద్దాను, తీయనివ్వరు నరేంద్ర, నువ్వు ఎందుకు కంగారు పడతావు, తీయనివ్వరు, నువ్వేమన్నా డబ్బులు ఖర్చు పెడుతుంటే పెట్టకు, వేస్ట్, ఎందుకు ఏ తీయనివ్వరండి అని. ఒక్కసారి అనౌన్స్మెంట్ చేసి చూడు, నీకే అర్థమవుతుంది అన్న. అనౌన్స్మెంట్ ఇవ్వగానే రత్నకుమారి వచ్చి నువ్వెవరు తీయటానికి, రైట్స్ అన్ని మావే అని చెప్పి ఆవిడ
మిమ్మల్ని
నన్ను అనలేదండి,
రాధా గారు అబ్బాయిని నరేందర్ని.
ఆ చివరికి నన్ను కూడా అన్నారు. ఏం చేస్తారండి, ఏం చేయరు.
అంటే ఆవిడే తీయనివ్వలేదండి రత్నకుమార్ గారు.
రత్నకుమార్ గారు అప్పటికి రంగా గారు పోయిన తర్వాత ఉన్న ఆవిడ మళ్ళీ ఎలక్షన్లో పాల్గొనటం, రాజకీయాల్లో రావటం ఇదంతా జరిగింది కదా.
అవును.
దాని ఇన్ఫ్లుయెన్స్ మళ్ళీ అది జరుగుతుంది కదా, మళ్ళీ దీనికి డిస్టర్బెన్స్ ఎందుకు అని చెప్పేసి అనుకుని వాడు చేయటానికి వీల్లేదండి. వెళ్ళి అడిగాను నేను, చేయకుండా రామ్ జోగయ్య మేమంతా వెళ్ళి అడిగాం, ఒప్పుకోలేదు. ఒప్పుకొని దానికి ఎందుకని దాని చిరాకు మళ్ళీ దాన్ని
అదే దాన్ని పట్టుకు లాగడం ఎందుకని
లాగడం వద్దులే అని చెప్పేసి అనుకున్నా. కానీ it's wonderful cinema అయ్యి ఉండేది, డెఫినెట్గా మంచి సినిమా అయ్యి ఉండేది.
కానీ మళ్ళీ ఊరికే లేనిపోని కక్షలు కార్పణ్యాలు మళ్ళీ చెలరేగడం.
కక్షలు కార్పణ్యాల వరకు నా మీదకే అటువంటి ఏం రాలేదండి. కానీ అంతకుముందు రిలీజ్, అంతకుముందు షూటింగ్ చేయటానికి ముందు అబ్బో అసలు చాలా భయంకరమైన పరిస్థితి అన్నమాట. ప్రతిరోజు ఒక ఫోన్ కాల్ వచ్చేది, చంపేస్తాం మీ ఆయన్ని, బహుశా రేపో ఎల్లుండో అన్ని. లేనప్పుడు ఫోన్ చేయటం, ఒకళ్ళు ఉన్నప్పుడు ఫోన్ చేస్తే కట్ చేయటం, ఇలాగ టార్చర్ పెట్టారు నా ఫ్యామిలీని. ఆ చివరికైతే ఇంకా క్లైమాక్స్ చైతన్య రథం 10,000 మందితో క్లైమాక్స్ తీయటం, ఆ సినిమాకి 10,000 మందితో క్లైమాక్స్ తీసానండి. దాన్ని వాళ్ళని కంట్రోల్ చేయగలిగిన నాలాంటి వాడు కంట్రోల్ చేయలేడు. 10,000 మందిని నేను ఎక్కడ కంట్రోల్ చేస్తాను? రంగా గారు తన జనం కాబట్టి తను కంట్రోల్ చేయగలడు. పొద్దున్న నుంచి స్టార్ట్ అయితే మన టన్నెల్ అవతల షూటింగ్లు, సాయంత్రానికి బ్యారేజ్ చేరాం. అంత కష్టపడి సినిమా తీసాం చైతన్య రథం కూడా. కానీ చైతన్య రథం రంగా గారు పోయిన తర్వాత రంగా గారు హిస్టరీ సినిమా తీస్తా నాకంటే పవర్ఫుల్గా ఎవరు తీయలేరు.
అంటే తీయలేరు కానండి, అంటే మీరు కూడా అదే సామాజిక వర్గం మనిషి కాబట్టి మీరు కొంచెం ఏదైనా పార్షాలిటీగా ఇటుపక్క ఎక్కువ ఇంక్లినేషన్ తీసుకుని ఎదుటి వాళ్ళని పూర్తిగా కొంచెం అలాగ విలనస్గా చూపించడానికి అవకాశం ఉంటుంది అనే ఒక అనే కారణం అయి ఉండొచ్చుగా.
యాక్చువల్గా తీయాల్సిన విషయం ఏంటంటే చరిత్ర ఒక్కసారి మనకి మన కళ్ళ ముందు కనిపించి మళ్ళీ మాయమైపోదు, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది.
మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ మరణాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. దాన్ని ఎవరి కోసం తీస్తాం, ఎవరి కోసం చావాలి, ఎవరి కోసం ఎవరు చావాలి, ఈ రెండు ఆన్సర్స్ లేవు. యాక్చువల్లీ రంగా గారిని మర్డర్ చేసిన అబ్బాయికి పర్పస్ లేదు. ఎందుకంటే మర్డర్ చేశాడో తెలియదు. అంటే తెలియకుండా ఎలా మర్డర్ చేశాడంటే అలా కాదు, తెలియకుండానే మర్డర్ చేశాడు. చంపమన్నాడు ఒక ఆయన, చంపేశాడు అంతే. మొన్న మన ప్రసన్న కుమార్ అంటున్నాడు, సత్యం గారు ఆ ఒక్క సినిమా కనుక చేయకుండా ఉంటే దాసరి నారాయణరావుకి ఈక్వల్గా సీట్ గౌరవం పొందుతూ ఉండేవాడు అన్నాడు.
అంటే మీరు కూడా మరో ప్రేమాభిషేకం నాటి తీస్తేనా? చైతన్య రథం కాకుండా ప్రేమాభిషేకం నేను ఇందాక మిమ్మల్ని అడిగిన పాయింట్ అదే.
కాకుండా.
మీరు దాసనారాయణరావు స్కూల్ నుంచి వచ్చి మీరు ఆ కైండ్ ఆఫ్ ఆయన చేసినవన్నీ కూడా what call స్వర్గం నరకం, సంసారం సాగరం, కోరికలే గుర్రాలు అయితే బిగినింగ్ లో.
ఇప్పుడు నీ గమ్మత్ ఏంటంటే మీకు, నేను కో డైరెక్టర్గా అసోసియేట్గా పనిచేసింది చాలా తక్కువ. బట్ నేను ప్రత్యక్షంగా ప్రతి షూటింగ్లోనే ఉన్నాను. దాసనారాయణరావుతో పాటే ఉన్నాను. అలాగే దాసనారాయణరావే నాతో కూడా ఉన్నాడు. ఇప్పుడు స్వర్గ నరకం షూటింగ్ జరుగుతుంది అక్కడ బెజవాడలో. బెజవాడతో తొందర రారా సత్యం, నాకు కన్ఫ్యూజన్గా ఉంది అంతాను అని అలిగేవాడు. లేదు ఏంట్రా నువ్వు నన్ను ఇలా చేసావంటారా అని చెప్పేసి అరుపులు అనమాట ఫోన్లో. మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చాం. ఏంటి ప్రాబ్లం ఏంటి అని అంటే, ఆ ఆచార్య క్యారెక్టరు ఏదో నువ్వు ఇంప్రూవైజ్ చేసావు, చెప్పావు, బాగానే ఉంది. తర్వాత ఎక్కడ పెట్టి ఎవరి పిండి పెట్టాలి, ఎవరు యాక్ట్ చేస్తారు, ఎవరేం చేయాలి, నేను చేస్తే బాగుంటుంది అన్నావు. మరి ఏది నువ్వేమో అక్కడ కూర్చుంటే నేను ఇక్కడ కూర్చుంటే నేనేం చేయను సినిమా అని అరుపులు కేకలు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.